ఏ కేసులోనైనా ముందుగా విచారణ జరిపి నిందితుల పేర్లు పేర్కొని ఎఫ్ఐఆర్ తయారు చేస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి కాన్వాయి కింద వ్యక్తి మృతి చెందిన కేసులో మాత్రం ఇప్పుడు తాపీగా పోలీసులు విచారణ చేస్తున్నారు. ఏటుకూరు రోడ్లో జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ వెళ్తున్నప్పుడు ఆ కారు కింద చెంగయ్య అనే వైసీపీ కార్యకర్త పడ్డాడని చెప్పేసి నల్లపాడు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఈ కేసు విషయమై తన కారు స్వాధీనం చేస్తున్నారు కనుక శరవేగంతో నిన్న హైకోర్టుకు వెళ్ళారు. హైకోర్టు వాళ్ళు అర్జెంటుగా విచారించమంటే ఇది సాధ్యం కాదు, రేపు విచారిస్తామన్నారు. ఈరోజు తిరిగి ఈ రోజు విచారణకు వచ్చేవరకే ప్రభుత్వ లాయర్లు మరొక రోజు సమయం కావాలన్నారు. ఇప్పుడు నల్లపాడు పోలీసులు హడావిడిగా ఈ ఈ సంఘటన జరిగిన చుట్టుపక్కల వీడియో ఫుటేజ్ని సేకరించారు. ఆ వీడియో ఫుటేజీలో ఎవరెవరు వ్యక్తులు అక్కడ తిరుగాడుతున్నారు, ఎవరెవరు వీడియోలు తీస్తున్నారు అనేది గుర్తించారు. ఆ వ్యక్తులు ఆ చుట్టుపక్కల తుమ్మలపాలెం, వట్టిచెరుకూరు మండలం, చినకోండ్రపాడు, ఆ చుట్టుపక్కల పెదగొట్టిపాడు, ఈ ఊళ్ళకు సంబంధించిన ఆ వ్యక్తులందరినీ కూడా ఒకసారి పోలీస్ స్టేషన్ రమ్మని పిలిచారు. దాంతో జగన్మోహన్ రెడ్డి పర్యటనకి ఎందుకు వెళ్ళాం దేవుడా, ఈ పోలీసులు ఏమిటి ఇలా ఇబ్బంది పెడుతున్నారని చెప్పి వాళ్ళ కుటుంబ సభ్యులంతా భయభ్రాంతులకు గురయ్యారు. సరే, ఎట్టకేలకు వాళ్ళంతా కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. పోలీస్ స్టేషన్కి వెళ్ళినాక పోలీసులు వాళ్ళని రకరకాలుగా ప్రశ్నించారు. మీరు ఆ ప్రాంతంలో ఉన్నప్పుడు వీడియోలు తీశారా? మీతో పాటు ఇంకెవరన్నా మీ స్నేహితులు ఉండి వీడియోలు తీశారా? మీరు వీడియోలు తీసినప్పుడు ఈ సింగయ్యకి సంబంధించిన సంఘటన మీరు ఏదైనా గుర్తించారా? సింగయ్యని కారు గుద్దటం, సింగయ్య కింద పడిపోవడం ఏదైనా గుర్తించారా? ఇలాంటి ప్రశ్నలతో వాళ్ళ దగ్గర నుంచి స్టేట్మెంట్ తీసుకున్నారు. ఆ స్టేట్మెంట్ తీసుకునేటప్పుడు మళ్ళీ వీళ్ళు ఆ స్టేట్మెంట్ వాళ్ళు రాస్తున్న సందర్భంలో వీళ్ళు వీడియో తీశారు. పోలీసులు తీసి వాళ్ళ ఫోన్లు స్వాధీనం చేసుకొని ఈ ఫోన్లో ఉన్న వీడియోల్ని, ఫోటోల్ని పరిశీలించి రెండు రోజుల తర్వాత ఇస్తామని చెప్పి పంపించేశారు. అయితే ఇక్కడ ఈ హడావుడంతా ఎందుకు చేస్తుందంటే రేపు కోర్టులో, హైకోర్టులో అనేక ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చుట్టూ రోప్ పార్టీ ఉందా? రోప్ పార్టీలో ఏ పోలీసులు పాల్గొన్నారు? ఆ పోలీసులు ఈ సంఘటన చూశారా? చూడ చూసినప్పటికీ ఆ పోలీసులు ఆ సంఘటన ఎందుకు ఆపలేకపోయారు? ఈ వీడియో ఎక్కడి నుంచి వచ్చింది? ఈ వీడియోకి ఈ తీసింది ఎవరు? అతను అతన్ని అతన్ని పోలీసులు ప్రవేశపెట్టగలరా? ఆ ఫోన్ ఏది? ఇలాంటి వందలాది కోర్టులో జగన్మోహన్ రెడ్డి సంబంధించిన లాయర్లు ప్రశ్నిస్తారు. కనుక ఈ ప్రశ్నలకు కొన్నైనా సమాధానాలు చెప్పాలి, కొన్నిటికి వాయిదా వేయాలి. కనుక నల్లపాడు పోలీసులు హడావుడిగా ఇదంతా విచారణ చేస్తూ ఉన్నారు. అయితే ఇంకొక అనుమానం ఏంటంటే వైసీపీ నాయకులు ఏం ఆరోపిస్తున్నారంటే, ఒకవేళ ముందుగా ఎస్పీ చెప్పినట్టుగా వేరే కారు సింగయ్యని గుద్ది, సింగయ్యని గుద్దిన తర్వాత కూడా ఒక అరగంట సేపు అతను మాట్లాడుతూనే నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళడాన్ని కాలు మీద కాలు వేసుకున్న వీడియోలు కొన్ని బయటకు వచ్చాయి.
కనుక ఆ కారు గుద్దినప్పుడు ఆ కారు గుద్దటం బహుశా నిజమైతే ఆ కారు గుద్దినప్పుడు ఎవరైనా వీడియో తీసి దాన్ని బయట పెడితే మళ్ళీ పోలీసులు మొత్తం కేసు మొత్తం గందరగోళం అవుతుంది. దాని గురించి పోలీసులు ఏమైనా విచారిస్తున్నారా అన్న వైసీపీ నాయకులు కూడా కొన్ని సందేహాలు వ్యక్తం చేశారు. ఏది ఏమైనప్పటికీ ఈ కేసుకు సంబంధించి రేపు హైకోర్టులో విచారణ జరగబోతుంది. ఈ విచారణలో జగన్మోహన్ రెడ్డి తరఫు లాయర్లు వేసే ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానాలు సిద్ధం చేసుకోవాల్సిన అవసరం పోలీసులకు ఉంది.